ఈరోజు ఈ యొక్క రైతు భరోసా అనేటువంటి కార్యక్రమము రిలీజ్ చేస్తూ దర్శిలో రైతుల గురించి తన ప్రేమ ఎలాంటిదో ఒక్కసారి ఆయన మనసులో మాట చెప్పేశారు. రైతుల గురించి ఏంటి అనేటువంటిది ఆ వీడియో చూసి దాని గురించి ఒక్కసారి మాట్లాడదాం. ఆయన మాటల్లో ఆయన ఏమన్నారో రైతుల మీద ఏంటో అనేటువంటిది. ఒక్కసారి సౌండ్ ఫస్ట్ నుంచి పెట్టండి. ఓకే, I mean ఫస్ట్ నుంచి ఒక్కసారి పెట్టండి,
దీంతో ఆగదు. ఎవరైతే అన్నదాత సుఖీభవ, దీంతో ఆగదు. అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. ఇది నా ప్రామిస్ మీకు అందరికీ.
మళ్ళీ సగం నుంచి మళ్ళీ ఒక్కసారి.
ఎవరైతే అన్నదాత సుఖీభవ, దీంతో ఆగదు. అన్నదాతకు నేను భరోసా ఇస్తున్నా, చంద్రన్న ఉన్నంత వరకు మా రైతుకి భరోసా లేదు, ఉండదు, ఉండబోదు. ఇది నా ప్రామిస్ మీకు అందరికీ. ఎవరైతే అన్నదాత
నిజంగా చంద్రబాబు నాయుడు గారిని నేను కూడాను మొదటిసారి మెచ్చుకుంటున్నాను. ఎందుకంటే నిజాన్ని నిర్భయంగా ఈరోజు ప్రజల సాక్షిగా చెప్పినందుకు చంద్రబాబు నాయుడు గారికి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆయన ఏమన్నారు, చంద్రన్న బతికున్నంత వరకు రైతులకి భరోసా లేదు. నిజమే, లేదు, ఉండదు, నిజమే, ఉండదు, ఉండబోదు. దాన్ని అసెప్ట్ చేస్తూ కన్ఫెషన్ స్టేట్మెంట్ ఆయనే ఇస్తూ ప్రామిస్ కూడా చేసి పడేశాడు, ప్రమాణం కూడా చేశాడు. రైతులకు అనేటువంటిది భరోసా ఉండదు, లేదు, ఉండబోదు, ఇది నా ప్రామిస్ అని. ప్రతి ఒక్కరు రాష్ట్రంలో ఈరోజు రైతులందరూ కూడాను నష్టపోయినా బాధల్లో ఉన్నా నిజం చెప్పినందుకు పర్వాలేదు, చంద్రబాబు నాయుడు గారు కాస్త మారినట్టుంది, రైతుల గురించి ఆయన మనసులో నిజాలు చెప్పారే అని మెచ్చుకుంటున్నారు. నిజమే, ఇది మొదటి నుంచి కూడాను ఆయన మనసులో రైతాంగమన్నా రైతులన్నా ఏ విధంగా వ్యతిరేకతో ఈరోజు జనాల సాక్షిగా ఆయన ఒప్పుకున్నారు.